సెల్ ఫోన్ అనేది ఒక వ్యసనం అయిపోయింది. ముఖ్యంగా చిన్నారులకి, పిల్లలకి, అందరికీ కూడా. కాకపోతే పిల్లల్లో బాగా ఎక్కువైపోయింది. కూర్చున్న సెల్ ఫోన్, నుంచున్న సెల్ ఫోన్, పడుకున్న సెల్ ఫోన్, ఎవరితో మాట్లాడుతున్న సెల్ ఫోన్, ఇలా మాట్లాడుతూ ఉంటారు, ఫోన్ చూస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, ఫోన్ చూస్తూ ఉంటారు. సెల్ ఫోన్ లేకుండా జీవితమే లేదు. కొంతమంది అయితే సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. సెల్ ఫోన్ ఇస్తేనే అన్నం తింటున్నారు. చిన్న చాలామంది తల్లిదండ్రులు కూడా పసిపిల్లలకి ఒకసారి ఒక సెల్ ఫోన్ ఇచ్చేస్తూ ఉంటే వాళ్ళు ఆ ఫోన్ చూసుకుని కూర్చుంటారు, ఇంక పెద్దగా ఏం పట్టించుకోరు, ఇంకెవరిని పట్టించుకోరు. వాళ్ళు ఏడుపు ఉండదు, వీళ్ళు సీరియల్ చూసుకోవచ్చు, వీళ్ళ కహానీలు, వీళ్ళ బాతాఖానీలు వీళ్ళలో ఉండొచ్చు. అలాగే చిన్నప్పటి నుంచి సెల్ ఫోన్ అలవాటు చేసేసి ఒక వయసు వచ్చిన తర్వాత, పదేళ్ళు వచ్చిన తర్వాత, పదిహేను ఏళ్ళు వచ్చిన తర్వాత, ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ లేకపోతే వాళ్ళు ఏ పని చేయలేకపోతున్నారు. ఆ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు, పిచ్చోళ్ళు అయిపోతున్నారు. కొంతమంది సెల్ ఫోన్ కొనివ్వలేదని సూసైడ్లు చేసేసుకుంటున్నారు. సెల్ ఫోన్ ఇవ్వట్లేదని చెప్పి వాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు. కొంతమంది పిల్లల్ని అయితే గొలుసులతో కట్టేసి ఉంచుతున్నారు ఇంట్లో. గొలుసులతో కట్టేసిన చేతిలో ఫోన్ లేకపోతే, ఈ మధ్యన సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది, మీరు అందరూ ఆ వీడియో చూస్తే, చేతిలో ఫోన్ ఉండదు కానీ ఇలా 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 అనుకుంటా ఉంటాడు బటన్ వేలతో. అంటే ఏదో గేమ్ ఆడుతున్నాడు అనే ఒక ఫీలింగ్, ఇలాగంటాడు ఇలా అంటాడు, అవి ఏవో గేమ్స్ ఉంటాయి, పిచ్చి పిచ్చి గేమ్స్ అని. అంటే వాళ్ళు అందులోకి ఆ బ్రెయిన్ అందులోకి వెళ్ళిపోయింది, ఇంక చుట్టూ ప్రపంచాన్ని వాళ్ళు పట్టించుకోవట్లేదు. దీని మీదే కొంతమంది నిపుణులు ఈ పెరిగిపోతున్న సోషల్ మీడియా వినియోగం గురించి ప్రధానంగా ఎక్కువ శాతం అంట యూట్యూబ్ వీక్షకులు ఎక్కువ ఉన్నారట. స్మార్ట్ ఫోన్ వాడుతున్న వారిలో ఎనభై శాతం మంది యూట్యూబ్ చూస్తున్నారు, అరవై శాతం మంది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారు. గూగుల్ చేసిన సర్వేలో ఈ అంశం తేలింది. విద్యార్థులు, యువత యాభై శాతం మంది ఆన్లైన్లో గేమ్స్ కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తున్నారట. మహిళలు పని పాట చేసుకుంటూ కూడా సీరియల్ అయితే చూస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా అదొక టైం పాస్. ఇప్పుడు ఒక నలభై ఏళ్ళు దాటిన మహిళలు, యాభై ఏళ్ళు దాటిన మహిళలు వాళ్ళు ఫోన్లు చూస్తా కూర్చున్నారు, ఫోన్కి ఎడిక్ట్ అయ్యారంటే వాళ్ళకి ఇంకా వాళ్ళ భవిష్యత్తులో ఇంకా ఎక్కడికో ఎదిగిపోయి ఏదో సాధించాలని ఉండదు, ఇంకా వాళ్ళని లెక్కలోకి వేసుకోకర్లేదు. కానీ పదిహేను ఏళ్ళ నుంచి, పదేళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళ యువత ఈ ఫోన్కి అలవాటు పడుతున్నారు అంటే వాళ్ళకి ముందు ముందు బోల్డంత భవిష్యత్తు ఉంటుంది. ఈ ఫోన్ మాయలో పడి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చేజేతులారా నాశనం చేసుకుంటున్నారు అనేది వాళ్ళు గ్రహించాలి, తల్లిదండ్రులు కూడా గ్రహించాలి. ఏటా యాభై ఒక్క శాతం అయితే సెల్ ఫోన్ వినియోగం పెరుగుతుందట. గత నాలుగేళ్లుగా సెల్ ఫోన్ వాడకం ఏటా పదిహేను శాతం పెరిగింది అనేది అఫీషియల్గా telephone regulatory authority of India లెక్కలే చెబుతున్నాయి. స్మార్ట్ ఫోన్లను వాడే వారిలో రోజుకి సగటున యువత నాలుగు గంటలు, విద్యార్థులు రెండు గంటలు, గృహిణులు రెండు గంటలు, అధికారులు అయితే గంటన్నర, పిల్లలైతే గంట సమయాన్ని కేటా, అంటే సగటున లెక్క ఇది, రోజులని కాదు, ఇంకా ఎక్కువే ఉంటుంది కేటాయిస్తున్నట్టు. ఇది కొన్ని జిల్లాల వారీగా కూడా లెక్కలు తీశారు. ఈ సోషల్ మీడియా వాడకం పరిస్థితి ఎలా ఉంది అంటే ఇటీవల యాన్యువల్ స్టేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ నివేదిక వెల్లడించిన అంశాల్లో తల్లిదండ్రుల్లో కూడా ఆందోళన కలిగించేలా ఉన్నాయట. సోషల్ మీడియాకు బానిసైన వారిలో పద్నాలుగేళ్లలో పిల్లలు డెబ్బై తొమ్మిది శాతం మంది, పదిహేను నుంచి ఇరవై ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు ఎనభై రెండు శాతం మంది, మహిళలైతే డెబ్బై ఐదు శాతం మంది ఉన్నారట. అంటే ఆరోగ్య నిపుణులు చెప్తున్నది ఏంటంటే, డాక్టర్లు చెప్తున్నది ఏంటి అంటే, సెల్ చూస్తున్న కారణంగా నిద్రలేమి సమస్య అనేది ప్రధానంగా వస్తుందట. దీంతో మనిషి జ్ఞాపక శక్తి, ఏకాగ్రత దెబ్బతింటది. అలాగే ప్రపంచ ఆరోగ్య సంస్థ చేసిన సర్వేలో ఈ అంశాలు అయితే తేలినాయి. శరీరంలో మెలటోనియన్ నిల్వలు ఏవైతే ఉంటాయో అవి నశించిపోతాయి. నశించిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారట. ముఖ్యంగా నిద్రలేమి కారణంగా అధిక బరువు, లావెక్కిపోతారు, బరువు పెరిగిపోతారట. పిల్లలకి కంటి చూపు తగ్గిపోద్ది, తలనొప్పి పెరిగిపోద్దట, చూపు కూడా మందగించి కొన్ని రోజులు కళ్ళు పోయే అవకాశాలు కూడా ఉంటాయట. కొన్ని దీర్ఘకాలిక సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనేది నిపుణులు హెచ్చరిస్తున్నారు. నిజంగా సెల్ ఫోన్ వాడకానికి సంబంధించి ఈ మధ్యకాలంలో ఏదో ఒక సర్వేలు జరుగుతూ ఉన్నాయి, హెచ్చరిస్తూ ఉన్నారు. అయినా సరే ఎవరు మారట్లేదు.